జబర్దస్త్‌లో రాజకీయం నడుస్తది. లైక్ ఒక ఆర్టిస్ట్ ఇంకొకరితో లైక్ భజన చేయడం గాని, లేకపోతే వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటదా?
అది ఉంటది. ఉంటది.
ఉంటదా?
పార్టీలుంటాయి.
హ్మ్.
ఊరికూరికే. ఇప్పుడు మేము టీమ్ లీడర్ అయ్యామా?
హ్మ్. హ్మ్.
మేము టీమ్ లీడర్ అయిన తర్వాత మా జీవనన్న అంటే నేను జీవనన్న కలిసి కదా టీము.
హ్మ్.
జీవనన్న వాళ్ళ అబ్బాయి బర్త్‌డే అని చెప్పి మొత్తం అందరిని తీసుకెళ్ళి పార్టీ ఇచ్చాడు ఇంటికి.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళి.
హ్మ్.
పార్టీ అంటే తెలుసు కదా కొంచెం మంచిగా అన్నీ ఉంటాయి.
అవును. అవును. అవును.
మటను, చికెను, బాటిల్లు అన్నీ ఉంటాయి.
ఆ! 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 ఆ!
అవి ఉన్నాయి.
ఆ!
అది ఏందో అన్నెసెసరీ కదా! బట్ అది ఎందుకంటే మంచి కోసం అంతే.
హ్మ్. హ్మ్.
భజన కోసమే.
హ్మ్.
తర్వాత మళ్ళీ భోజనాలు పెట్టించాం. అదేంటి అందరూ పెట్టిస్తారు. టీమ్ లీడర్ అయిన ప్రతి ఒక్కరు ఒక షూటింగ్ రోజు భోజనం పెట్టిస్తారు నాన్ వెజ్.
హ్మ్.
అది మేము పెట్టించాం.
హ్మ్.
అది అందరికీ పెట్టించాం కాబట్టి అది భజన కిందకి రాదు. అది ఏదేదో ఫార్మాలిటీ అన్నట్టు ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వేరు.
హ్మ్.
బట్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇది ఏదో మా జీవన దగ్గర నుంచి ఒకసారో రెండు సార్లు జరిగింది.
హ్మ్.
బట్ ఇంక మిగతా వాళ్ళ దగ్గర నుంచి జరుగుతూనే ఉంటుంది మొత్తం.
అప్పుడున్నంత ఇది మళ్ళీ ఇప్పుడు లేదు కదా! షో జబర్దస్త్ మొత్తం తగ్గిపోయింది కదా!
లేదు లేదు, పడిపోయింది.
పడిపోయింది కదా!
అంటే పాత వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు కదా శివ, అందరూ వెళ్ళిపోయారు బ్రో.
అవును. అవును.
ఇంక ఇప్పుడు ఏం చూస్తారు అంటే ఇంకొకటి టైమింగ్స్ కూడా ఈ టైంకే నువ్వు చూడాలి అంటే ఆడియన్స్ కూడా రెడీగా లేరు.
అవును.
ఆడియన్స్కి ఏంటంటే ఇప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ కావాలనిపిస్తుంది.
ఆ!
సో సోషల్ మీడియాలో, ఓటీటీలో, యూట్యూబ్లో అలా చూసుకోవడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. అవును.
అలా చూస్తే రేటింగ్లు రావుగా.
అవును.
అందుకే ఒక వీక్ లేట్గా టెలికాస్ట్ చేస్తున్నారు యూట్యూబ్లో చూసా ఇప్పుడు.
అవును. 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 అవును.
బట్ అయినా ఇంకా యూజ్ ఉండట్లా.
అవును.
అండ్ ఇంకోటి కామెడీ కూడా రిపీట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది.
రిపీట్. అవును. మరి ఇప్పుడు మళ్ళీ లైక్ అంటే కొత్త మళ్ళీ పాత వాళ్ళని తీసుకొనొచ్చి మళ్ళీ కొత్తగా జబర్దస్త్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసింది.
అవును.
నిన్ను పిలవలే?
ఆహా, లేదు లేదు, రియూనియన్కే పిలవలేదు, దానికే పిలవలేదు, మళ్ళీ టీమ్ లీడర్కి పిలుస్తారా?
పిలవలే? దాని మీద నువ్వు రీయూనియన్‌కి కూడా పిలవలే. <chuckles> దాని మీద రివ్యూ కూడా చేసావు కదా! అలా ఉంటదా అని.
నేను ఒక వీడియో చేశా. అది ఎందుకు చేశానంటే నాకు రాఘవ్ గారు ఫోన్ చేశారు.
ఆ! ఆ!
ఫోన్ చేసి ఇట్లా Mahidhar గారు బాగున్నారా అని జనరల్గా అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు ఆయన. రాఘవ్ గారు మంచి ఆయన.
హ్మ్.
ఆయన ఏదో పర్పస్ ఉంటేనో అని కాకుండా జనరల్గా కూడా ఫోన్ చేస్తారు.
హ్మ్.
చేశారు, ఇట్లాగా ఎలా ఉన్నారండి, ఏంటి బాగుందా మొత్తం అట్లా అని చెప్తున్నప్పుడు నేను అడిగాను నార్మల్గా, ఏంటి సార్ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి, ఏమైనా అప్డేట్స్ ఏంది ఇప్పుడు, అదే ఫ్లోనా లేదంటే ఏమైనా మారుతుందా అంటే, లేదు లేదండి కొన్ని కొన్ని మార్పులు చేస్తున్నారు, శ్రీపాద గారు మళ్ళీ వస్తున్నారు, ఇట్లా కొన్ని చేస్తున్నారు, పాత వాళ్ళని మళ్ళీ తెస్తున్నారు, ఇట్లా ఉంది అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోన్లేండి అని చెప్పి నేను ఇంకా అదే టాపిక్ మీద ఒక వీడియో కూడా చేశాను నేను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఎప్పుడొచ్చేసావు నువ్వు జబర్దస్త్‌కి? ఎందుకొచ్చావు? నార్మల్‌గా యాక్టింగ్ ఫీల్డ్‌కి ఎందుకొచ్చావు?
అంటే జనరల్గా నేను జాబ్ 2016లో నేను ఫైజర్ అని ఒక ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. బానే చదివావు కదా!
అంటే బాగానే అంటే డిప్లొమా వరకు చదివా, బట్ అప్పటి వరకు టాపరే, చదివినంత వరకు టాపరే, బాగానే చదివేవాడిని, మంచి మార్క్స్ ఉండేవి.
ఆ!
బట్ మా ఫాదర్ నాకు డిప్లొమా సెకండ్ ఇయర్లో ఎక్స్పైర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అది 3.5 years course అది.
హ్మ్.
శాండ్‌విచ్ కోర్స్ అంటారు.
హ్మ్.
సో, అది ఆ శాండ్‌విచ్, నాన్ శాండ్‌విచ్ అని ఉంటాయన్నమాట.
శాండ్‌విచ్ కోర్సా? ఆహా!
Non sandwich 3 years.
Okay.
Sandwich 3 ½ years ఉంటాయి డిప్లొమాలో.
ఓకే.
సో, అది ఎందుకన్నారో మాకు అర్థం కాలేదు. తర్వాత ఎవడో జోక్‌గా చెప్పుకుందేంటంటే, ఈ 3 ½ ఇయర్స్ వాళ్ళకి ఇంకో 6 మంత్స్ వేస్ట్ అయిపోద్ది కదా!
ఆ!
ఆ 6 మంత్స్ శాండ్‌విచ్ అయిపోద్ది ఆళ్ళకి కాబట్టి అలా శాండ్‌విచ్ కోర్సులు అంటారని చెప్పి అట్లా ఏదో జోకులేసుకునేవాళ్ళం.
<chuckles>
అయితే మెటలర్జీ నాది.
ఆ!
Diploma in metallurgy. So, చాలా టఫ్ అండ్ థియరిటికల్ సబ్జెక్ట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా చాలా బాగా చదివేవాడిని.
హ్మ్.
అంతా బావుండేది. బట్ మా ఫాదర్ ఎప్పుడైతే ఎక్స్‌పైర్ అయిపోయారో, మా మదర్ నన్ను ఆ 2.5 ఏళ్ళు చదివించడానికి చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఇంకా ఆ తర్వాత అంతకంటే అంటే కష్టం కదా!
ఆ!
సో, దాని బేసిస్ మీదే నేను జాబ్ కొట్టాను.
హ్మ్.
మా క్లాస్ నుంచి ఏడుగురో, 8 మందో ఎళ్ళాం. నాకు ఒక్కడికే జాబ్ వచ్చింది మా మా బ్రాంచ్ నుంచి.
హ్మ్.
సో, హ్యాపీ జాబ్ చేసుకుంటున్నా. బట్ అక్కడ నాకొక ప్రాబ్లమ్ ఉంది. నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ పర్సన్ నేను.
హ్మ్. హ్మ్.
నాకెప్పుడైనా కొన్ని విషయాల్లో రాంగ్ జరుగుతుంది, ఎస్పెషల్లీ అది నాకు ఎఫెక్ట్ అవుతుంది అంటే నేను మాట్లాడతా.
హ్మ్.
నాకది జరిగిందక్కడ.
హ్మ్.
ఏబీసీ జనరల్ జి 4 షిఫ్ట్‌లు ఉంటాయి అక్కడ. మాది సి పడిందనుకో, వర్క్ బిలో జరగాలనుకో, అక్కడ జరగదు వర్కు.
హ్మ్. హ్మ్.
ఆ షిఫ్ట్ ఇన్‌చార్జ్ అందరికంటే సీనియర్. మా షిఫ్ట్ ఇన్‌చార్జ్ అందరికంటే జూనియర్.
హ్మ్.
ఆయన ఏం చేసేవాడు?
హ్మ్.
ఏదో మెషిన్‌లో రిపేర్ వచ్చిందనో, లేదంటే టైంకి ప్రొడక్ట్ రాలేదనో ఏదో ఒకటి చెప్పి వర్క్ మొత్తాన్ని కూడా డిలే చేసి మా షిఫ్ట్‌కేసేవాడు.
సి సికి. ఆ! ఆ!
మా షిఫ్ట్ ఇన్‌చార్జ్ ఏమో సరే మనం అలాగే చేద్దాం అంటే, లేదు లేదు మనం చేసేయాలి అనేవాడు. ఎందుకు? వాడికి ఫర్దర్‌గా వచ్చే బెనిఫిట్‌ల కోసం. వాడి దాంట్లో ఎక్కువ వర్క్ అయిందంటే ఆబ్వియస్‌లీ వాడికి పేరు కదా!
ఆ!
సో, దానికోసం అని చెప్పి చేయించేవాడు.
హ్మ్.
ఇలా ఒక 4 సార్లు జరిగింది. నాకు చిరాకేసింది. చెప్తుంటేనేమో Mahidhar హమ్ చోటీ చోటీ లోగ్ హై నా ఉస్కే సామ్నే, so we have to adjust అనేవాడు ప్రతిసారి కూడా. అంటే హిందీ ఆయన, తెలుగు రాదు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చెప్తా ఉండేవాడు. ఇంకా నాకు చిరాకేసి మేనేజర్‌కెళ్ళి ఈయన మీద వీళ్ళందరి మీద కంప్లెయింట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అందరూ నాకే అగెనిస్ట్ అయిపోయారు మేనేజర్‌తో సహా.
ఆ!
నన్నే తిట్టారు.
ఆ!
వీళ్ళందరి మీద మేనేజర్ మీద కూడా కలిపి సీనియర్ జనరల్ మేనేజర్‌కి కంప్లెయింట్ ఇచ్చాను.
హ్మ్.
ఇట్లా మిస్టేక్ అక్కడ జరుగుతుంటే నన్ను బ్లేమ్ చేస్తున్నారు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి దాన్ని అసలు సాల్వ్ చేయడం మానేసి అనేసి.
హ్మ్.
అతను నన్నే తిట్టాడు.
హ్మ్.
అంటే ఇంకా నన్నే ఏమంటారు సీరియస్ అయ్యాడు నా మీదే మొత్తం అంతా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరి మీద హెచ్ఆర్ డిపార్ట్మెంట్‌కి కంప్లెయింట్ చేశాను.
హ్మ్.
ఇంకా ఆయన ఒకటే అన్నాడు హెచ్ఆర్, ఇంత జరిగిందని ఆయనకు తెలిసిన తర్వాత నువ్వు ఇట్లా కంప్లెయింట్లు చేసుకుంటూ పోతే ఎక్కడికెళ్తావు చెప్పు, ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
నీ మాట ఎవరింటారబ్బా, నా మాటే సరిగ్గా వినరు కొంచెం.
హ్మ్. హ్మ్.
ఏదో వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు. ఏమనంటే we know the department of production 100% more than అని సంథింగ్ ఏదో చెప్తారు.
హ్మ్.
సో అలాంటప్పుడు మనం వాళ్ళకి ఏమంటాము, నువ్వు చెప్పింది వినేస్తే ఇంకేమి, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ట్రైనీ జూనియర్ ఎగ్జిక్యూటివ్, నువ్వు నీ పొజిషన్కి నువ్వు ఎక్స్పెక్ట్ చేసే కమాండింగ్కి ఏమైనా సంబంధం ఉందా అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నేను ఇంకేం చేయాలో అర్థం కాక ఆయన ఒకటే అన్నాడు, ఉంటే ఉండు లేదా మానేసే అబ్బా, అది ఏం ఈ నోటీస్ పీరియడ్లో గట్రా కూడా ఏం వద్దు, డైరెక్ట్గా ఒక మెయిల్ పెట్టేసి వెళ్ళిపో మానేయాలనుకుంటే ఏ రోజైనా, నేను చూసుకుంటాలే అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. నీకు అంటే లైక్ నువ్వు ఇంత స్ట్రెయిట్ ఫార్వర్డ్, నువ్వు ఇంత ఏదైనా ఓపెన్‌గా మాట్లాడడం వల్ల నీకు ఇండస్ట్రీలో లైఫ్ లేదంటే యాక్సెప్ట్ చేస్తావా?
అది కూడా ఉంది. బట్ దానివల్ల కూడా కొంతవరకు మేబీ నాకు కొంచెం ఏమంటారు ఆ సపోర్ట్, ఆ రీచ్ అనేది వచ్చింది.
హ్మ్.
యాక్చువల్గా ఆర్పి అన్నకి నేను నచ్చిందే ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ దగ్గర అండ్ రెండోది నా మెమరీ పవర్ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్‌గా స్కిట్‌లో జబర్దస్త్‌లో ఏంటంటే వాళ్ళ డైలాగులు మటుకే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను అలా కాదు, స్కిట్ మొత్తం గుర్తుపెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకొని అందరితో నేను ప్రాక్టీస్ చేయిస్తాను. స్టేజ్ మీద ఒకళ్ళు ఎవరన్నా మర్చిపోతే అందరికీ నేనే అందిస్తా.
హ్మ్. ఓకే.
సో, అదొక్కటి ఆర్‌పీ నాకు బాగా నచ్చింది.
హ్మ్.
అందుకు తీసుకున్నారు అట్లా.
హ్మ్.
So, okay. ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ నాకు దెబ్బ కొట్టిందిలే కొన్ని కొన్ని సార్లు, అది ఒప్పుకుంటా నేను. బోలెడు దొబ్బులు పడ్డాయి నాకు దానివల్ల.
ఆ! ఆ! లైక్ ఈ ఆర్‌పీ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి, ఇదే ఆర్‌పీ సేమ్ ఇలానే ఇదే జబర్దస్త్‌లో ఉంటే మళ్ళీ జబర్దస్త్‌నే తిట్టాడు.
కానీ ఇంకా తప్పదు. హ్మ్.
దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఆయన మాట్లాడిన మాటలకి?
అంటే 100% అయితే చెయ్యను. బట్ కొన్ని కొన్ని కంప్లెయింట్స్ అయితే వాస్తవమే.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎలాగుంటదంటే రైటర్‌లకి, ఆర్టిస్ట్‌లకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మేనేజర్‌లకి ఫుడ్ విషయంలో ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
ఒకరోజు రాజ్ కుమార్ అన్న అని టాప్ మోస్ట్ రైటర్ జబర్దస్త్ మొత్తానికి ఆయనే నంబర్ 1.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆయన ఎప్పుడో గాని ఇక్కడ తినడబ్బా ప్రొడక్షన్‌లో.
హ్మ్.
ఆయన బాక్స్ తెప్పించుకుంటాడు, లేదంటే ఆయన ఆర్డర్ పెట్టుకొని తింటాడాయన.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆ రోజు ఏమోలే ఇంక సరే వర్క్ ఎక్కువ ఉంది కదా! మళ్ళీ ఇయన్నీ ఎందుకులే అని తినేద్దాం అని చెప్పి ఎళ్లారక్కడికి.
హ్మ్. హ్మ్.
ఎగ్ అడిగితే ఎగ్ అయిపోయిందన్నారు.
హ్మ్.
సరే అయిపోయిందని చెప్పి ఏదో తింటూ ఉంటే మేనేజర్‌లొచ్చి కూర్చున్నాక ఎగ్ బుర్జీ ఎళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళ ముందు నుంచి ఎళ్ళింది.
<chuckles>
ఎళ్తా ఉంటే ఇందాక అయిపోయిందన్నావు కదా! ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మేనేజర్‌ల కోసం సెపరేట్‌గా ఉంచిందన్న. పెద్ద గొడవయింది. చాలా పెద్ద ఇష్యూ అయింది. నెక్స్ట్ డే ఏం చేశారు చెప్పనా? ఓవరాల్‌గా ఎగ్ తీసేశారు. ఇప్పుడు ఏం చేయాలి యాక్చువల్‌గా? అందరికీ ఎగ్ పెట్టాలి. అది కదా చేయాల్సింది.
ఆ!
ఎగ్ మొత్తం తీసేశారు.
అరే! ఆ!
ఇంకా మిగతా జోకులేసుకున్నాం, పోన్లే రైస్ కోసం గొడవ లేదు, రైస్ కూడా తీసేసినేమో మొత్తం అని చెప్పి ఇంక అట్లా అయిపోయింది అక్కడ పరిస్థితి.
<laughs> ఓకే.
ఉన్నది శివ బ్రో. కొన్ని ఉన్నాయి అక్కడ. అంటే నేనేమంటానంటే అక్కడ పర్సనల్ ఇంట్రెస్ట్‌లుంటాయి.
ఆ! ఆ!
ఒకరికి కొంతమంది అంటే ఫేవరిజం ఉంటది.
అవును.
దాన్ని బట్టి చూపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది అసిస్టెంట్ డైరెక్టర్‌లకి కావచ్చు, డైరెక్టర్స్‌లో కావచ్చు, ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
బట్ 100% అని నేను చెప్పను. నాకు ఒకటి రెండు చోట్ల ఎఫెక్ట్ అవుతుంటది. నా కళ్ళ ముందు తెలుస్తుంటది నాకు ఇట్లా జరిగుండొచ్చు అని చెప్పి.
హ్మ్.
నాకు ఎఫెక్ట్ అయ్యింది. నేను అర్థం చేసుకోగలను. నాకు ఆ మాత్రం తెలివి లేదా?
హ్మ్.
తెలుస్తది కదా! ఏ రీజన్స్ వల్ల అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళేదో కవర్ చేసుకుంటారు. స్కిట్ కోసం, స్కిట్ బాగా రావడం కోసం అది ఇది అని అంటారు.
హ్మ్.
బట్ అది ఓవరాల్‌గా ఏ కారణం చేత అలా జరుగుతుందో మనకు అర్థమవుతది కదా!
అవును.
జరిగాయి అట్లా అంతే.
యాహ్! జాబ్ వదిలేసావు. జాబ్ వదిలేసి ఇండస్ట్రీకెళ్ళావు. ఏం నేర్చుకున్నావు నువ్వు? అక్కడ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ జాబు లేదు. నీకు అక్కడ ఇక్కడ జబర్దస్త్‌లో నీకు కావాల్సిన ఫీల్డు లేదు.
అంటే ఇనీషియల్‌గా నేను అనుకున్నదైతే నేను అచీవ్ చేయగలిగాను అట్‌లీస్ట్.
హ్మ్. హ్మ్.
సో, ఆది అన్న స్కిట్‌లు చూసాను స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఇలా రాయగలను అనిపించింది. అదే కాన్ఫిడెన్స్‌తో ఎళ్ళాను.
హ్మ్.
ఒక 5 స్కిట్‌లు రాసుకొని, ప్రొడక్షన్ రెడ్ అన్న అని ఒక ఆయన ఉంటారు.
హ్మ్.
ఆయన నన్ను సరే నువ్వు ఈరోజు కాదు షూటింగ్ 18న ఉంది. ఆ రోజు రా తమ్ముడు జూలై 18 అని చెప్పి ఆ రోజు పిలిపించి వెంకీ అన్నకు పరిచయం చేశాడు.
హ్మ్.
ఎళ్ళాను. వెంకీ అన్న దగ్గర రైటర్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్.
తర్వాత ప్రకాష్ అన్న టీమ్‌లో ఆర్టిస్ట్‌గా ఒక 7 షెడ్యూల్‌లు చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభి అన్న టీమ్‌కెళ్ళా.
హ్మ్.
అటునుంచి అవినాష్ అండ్ కార్తీక్ అన్న టీమ్‌కొచ్చా. ప్రసాద్ అండ్ నరేష్ టీమ్‌కొచ్చా.
హ్మ్.
లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఆర్‌పీ అన్న టీమ్‌కొచ్చాను.
నువ్వు హ్మ్.
సో, చాలా మంచి పేరొచ్చింది. ఇప్పటికి బయటికెళ్తే గుర్తుపడతారు.
అవును.
జబర్దస్త్ గదండీ మీరు, జబర్దస్త్‌లో చేశారు కదా! అని చెప్పి. అంటే అప్పటికి ఇప్పటికి బాడీలో టూ మచ్ చేంజెస్ రాలే. కొంచెం లావయ్యాను.
కొంచెం సేమ్.
కొంచెం ఫేస్ కొంచెం సిమిలర్‌గానే ఉండడం వల్ల గుర్తుపడుతుంటారు ఇప్పటికి కూడా.
ఫేస్ సేమ్ ఉంది. సేమ్ ఉంది. అవును. అవును.
సో, అందువల్ల ఏంటంటే అది ఉంది ఇప్పటికి. టీమ్ లీడర్ అవ్వాలనుకున్నా, టీమ్ లీడర్ అయిపోయాను. 18 స్కిట్‌లు చేశాను.
హ్మ్.
ఇంకా, ఇంకా ఇంకా అది అయిపోయింది ఇంకా. అంటే నేను అందులో అచీవ్ చేయాలనుకున్నది అయిపోయింది.
ఆ! అవును. అవును. అవును.
తర్వాత అప్పుడు కూడా కంటిన్యూ అవుదును.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకిష్టం కాబట్టి. ఎందుకంటే నేను ఓన్లీ జబర్దస్త్ అనుకునే వచ్చా ఇండస్ట్రీకి. సినిమాలు అదేం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
అలా అనుకుని వచ్చా. అందులో ఉందును నేను. బట్ అదే జరిగిన కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఇంకా ఆగిపోయాను.
అయిపోయింది. యాహ్! Mahidhar Vibes.
హ్మ్.
ఏంటి అది? <chuckles> పేరు ఎందుకు పెట్టావది?
అంటే అప్పట్లో ఏదో ఒక యూనిక్ నేమ్ ఉండాలి అనేది ఒక పాయింట్.
హ్మ్.
మళ్ళీ నా పేరు కూడా ఉండాలనేది ఒక పాయింట్.
హ్మ్.
సో, ఆ టైంలో ఎక్కడో అలా చదువుతూ ఉంటే గుడ్ వైబ్స్, బ్యాడ్ వైబ్స్ అని చెప్పి సంథింగ్ అలా ఉంటాయి గదా!
ఆ!
సో, అవే అలా చూస్తూ అది కొన్ని కొటేషన్‌లేవో చదివినప్పుడు సరే why not Mahidhar vibes అంటే నా వైబ్స్ నా నా నుంచి ఎట్లాంటి వైబ్స్ వస్తాయి కొన్ని కంటెంట్స్ మీద అనే యాస్పెక్ట్ మీద పెట్టాను.
హ్మ్. నీ వైబ్స్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో కొంతమందికి అది పలకడం రాక Mahidhar వైబ్సా? ఎంతమంది వైబ్స్ అన్నా అనేటోళ్ళు. అట్లా ఉండేది.
రివ్యూస్ ఇస్తూ ఉంటావు.
అవునవును.
లైక్ జనరల్ టాపిక్ మీద రివ్యూ ఇస్తావు.
అవునవును.
సినిమా టాపిక్ మీద రివ్యూ ఇస్తుంటావు.
'బిగ్ బాస్' మీద ఉంటాయి.
'బిగ్ బాస్' మీద కూడా రివ్యూస్ ఉంటాయి.
ఆ!
ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
జనరల్ టాపిక్స్ మీద రివ్యూస్ ఇచ్చినప్పుడు నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు? నీకు నచ్చింది నువ్వు చెప్తావా? లేకపోతే బయట జరిగిందే ఎలా తెలుసుకొని నువ్వు చెప్తావు? అంటే నీ ఒపీనియన్ అన్నట్టు చెప్పేస్తుంటావు.
అంటే
లైక్ ఇలా ఒకటి డిసైడ్ చేసేస్తావు ఒకటి.
అవునవును.
ఇప్పుడు ఒక వైఫ్, ఒక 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 బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్.
అంతే. హ్మ్.
వీళ్ళిద్దరికి ఒక గొడవలు అయ్యింది. ఈయన ఈయనని చంపేసింది, ఈయనని చంపేసింది.
హ్మ్.
ఒకరి మీద తప్పు అన్నట్టు మాట్లాడేసి రివ్యూ చెప్తూ ఉంటావు.
అనుకుందాం.
ఆ! అనుకుందాం.
హ్మ్.
ఎలా చెప్తున్నావు? నీకు ఎలా వస్తది ఇన్ఫర్మేషన్? నువ్వు ఏమి ఇది చేస్తావు?
అంటే
రీసెర్చ్ చేసి చెప్తావు?
బేసిక్‌గా ఏమంటే దాని గురించి వేరే వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు డెఫినిట్‌గా మీడియా ముందుకొస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక చోట చేరుస్తా.
హ్మ్.
అలాగే దాన్ని I mean దాన్ని ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో వాళ్ళ సైడ్ నుంచి మనకి multiple aspects of points reveal అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఒక సైడ్ రాసుకుంటా.
హ్మ్.
అంటే రాసుకోవడం ఇన్ the sense మైండ్‌లో పెట్టుకుంటా.
మైండ్.
ఇవన్నీ మైండ్‌లో పెట్టుకుంటా ఒక దగ్గర.
అవును. అవును. అవును.
స్క్రిప్ట్ ఎప్పుడూ రాయలేదులెండి దేనికి గూడా.
హ్మ్. ఆ! మనకు ఆటోమేటిక్‌గా ఒక టాపిక్ వింటే గుర్తుంటది.
ఒక ఫ్లో వచ్చేస్తది. ఒక ఫ్లో వచ్చేస్తది.
ఆ! ఆ! ఆ!
అర్థమైపోద్ది మొత్తం.
ఆ!
తర్వాత కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. న్యూస్ ఆర్టికల్స్. అవి తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్‌లో కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా రిఫర్ చేస్తాను. వాటి గురించి అర్థం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
సో, ఓవరాల్‌గా చదివినప్పుడు మనకున్న ఏమంటారు ఆ సెన్స్, ఆ సిక్స్త్ సెన్స్ అనలేము.
హ్మ్.
జస్ట్ లైక్ మనకనిపిస్తది. ఏదో అనిపిస్తది కదా! ఆ మొమెంట్‌లో.
హ్మ్. ఆ!
సో, ఇది రైట్, ఇది రాంగ్ అని అనిపిస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఆ బేసిస్ మీద చెప్తాను. ఒకవేళ అక్కడ ఒపీనియన్స్ మ్యాటర్ అయినట్టయితే, అక్కడ ట్రూత్ ఏమి రివీల్ కాలేదు ఇంకా అన్నట్టయితే, అప్పుడు నా ఒపీనియన్ చెప్పేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ట్రూత్ రివీల్ అయితే దాని గురించే మాట్లాడుకుంటాం.
Okay.
అంతే.
Done. Next 'Bigg Boss' reviews గురించి మాట్లాడదామా?
ఆ! మీరు గూడా ఎళ్లారు.
<laughs> మీరందరూ ఈ 'బిగ్ బాస్' రివ్యూలు ఇచ్చేటప్పుడు రివ్యూయర్‌లందరూ అనుకోని ఈయన్ని బ్యాడ్ చేయాలి, ఈయన్ని మంచి చేయాలి అని చెప్పి ఒకప్పుడు ఒక స్క్రీన్‌షాట్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది.
<laughs> ఓకే. అవునా?
ఆ! ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అయింది.
ఓకే.
లైక్ అరే! ఈ కంటెస్టెంట్ ఎళ్తున్నాడురా వీడిని మనం బ్యాడ్ చేయాలి.
హ్మ్.
ఈ కంటెస్టెంట్ 'బిగ్ బాస్'లోకి ఎళ్తున్నాడురా వీడికి కొంచెం మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇలా పట్టుకొని ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అయింది.
సపోర్ట్ చేయాలి సంథింగ్. ఆ!
అది నిజమా? మీకేమనిపిస్తది చెప్తావా?
లేదు. నాకేమనిపిస్తే అదే జెప్తా నేను.
హ్మ్.
అలా ఏం ఉండదే.
ఇది ఎప్పుడు మీకు జరగలేదా? మీరెప్పుడు మాట్లాడుకోలేదా?
లేదు.
మీ రివ్యూయర్‌లు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
ఎప్పుడు అలా అంటే నేను శ్రీను 65 మాట్లాడుకుంటాం. Because we both are friends from Jabardasth.
ఆ! హ్మ్.
జబర్దస్త్‌లో చేసాడు తను కూడా. సో, అట్లా పరిచయం.
హ్మ్.
ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను.
హ్మ్.
అది చాలా రేర్‌గా.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ పర్సన్. ఆయనకి చాలా ఏమంటారు బిజీ ఉంటారాయన.
హ్మ్. హ్మ్.
సో, ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
సో, బట్ ఎప్పుడూ కూడా మా మధ్య ఒక కంటెస్టెంట్ గురించి ఎక్కువ డిస్కషన్ రాదు.
హ్మ్. హ్మ్.
సీనుకి నాకు 'బిగ్ బాస్' కోసం వస్తది. <smacks lips> ఫ్లో ఎలా ఎళ్తుంది?
హ్మ్. హ్మ్.
ఇలా గాకుండా ఇంకోలాగా ఎళ్తే ఏమైనా బావుంటదా? అని మేము మేము మాట్లాడుకుంటాం.
ఆ!
వాటి గురించి నాకనిపించినవి నేను చెప్తా. తనకనిపించినవి తను చెప్పుకుంటాడు. అట్లా మేము ఆ కలెక్టివ్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తుంటాం మేము.
హ్మ్. అవునవును.
అంతే తప్ప ఏ రోజు కూడా ఒక కంటెస్టెంట్ కోసం అయితే లేదు.
నా సీజన్ 5 అనుకుంటా.
హ్మ్.
'బిగ్ బాస్' సీజన్ 5లో లైక్ రివ్యూయర్‌ల వల్లే ఒక కంటెస్టెంట్ బయటకొచ్చారు అని చెప్పి ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
లైక్ అండ్ అది పక్కన పెడితే అంటే ఒక కంటెస్టెంట్‌ని ఈ కంటెస్టెంట్ ఇలా అంటే జనాలందరూ ఆల్రెడీ షో చూస్తారు.
ఆ! అవునవును.
కానీ ఒక కంటెస్టెంట్‌ని నువ్వు ఇది, నువ్వు ఇదే అని చెప్పి మీరు ఇలా డిసైడ్ చేయడం వల్ల జనాలు మైండ్‌సెట్ మానిప్యులేట్ అయిపోద్దంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అహా! అంటే బేసిక్‌గా 'బిగ్ బాస్' రివ్యూస్ చూసేదెందుకంటే, ఇది నాకిలా అనిపిచ్చింది.
హ్మ్. హ్మ్.
నా ఒక్కడికే అట్లా అనిపిచ్చిందా? నీకు గూడా అట్లనే అనిపిచ్చిందా? అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి చూస్తారు 'Bigg Boss' reviews.
హ్మ్. హ్మ్.
So, reviews ఏంటంటే ఇప్పుడు నాదైనా, లేదంటే ఆదిరెడ్డి గారిదైనా, లేదంటే సీను రివ్యూస్ అయినా, మా అందరి రివ్యూస్ ఏ బేసిస్ మీద చూస్తారంటే, వాళ్ళ ఒపీనియన్స్ మా ఒపీనియన్స్‌తో మ్యాచ్ అవుతున్నాయో లేదో చూడడానికే చూస్తారు.
హ్మ్.